అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అని నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు ఏంటంటే మనం ఈరోజు స్వీట్ కార్ను రైస్ అందరికీ తెలిసిందే. మా ఛానల్ అయితే నేను ఇంకా పెట్టలేదు, పెడతాను. ఇప్పుడైతే నేను స్వీట్ కార్ను, బేబీ ఆలు, గ్రీన్ పీస్, క్యారెట్, బీనింగ్స్ ఇవన్నీ బాయిల్ చేసుకున్నటివి ఇవన్నిటితో కలిపి మనం రెసిపీ, వెజిటేబుల్ రెసిపీ చేస్తున్నాం. ఇది కావాల్సింది చెప్పేశాను కదా. స్వీట్ కార్న్ ఉడకబెట్టుకున్నది, baby corn baby corn sorry sweet corn ఉడకబెట్టుకున్నది, baby ఆలు ఉడకబెట్టుకున్నవి, క్యారెట్, బీనీసు, గ్రీన్ పీస్, టమాటా, ఆనియన్, కొత్తిమీర, పుదీనా. దానికి కావాల్సిన స్పైసెస్ జాజికాయ పౌడర్, కస్తూరి మేతి డ్రైగా వేయించుకోవాలి, జీడిపప్పు. రొటీన్గా తింటూనే ఉంటాం కదా, అందుకని నేను ఇవన్నీ యాడ్ చేసిన. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓన్లీ స్వీట్ కార్న్తోనే కాకుండా స్వీట్ కార్న్లో మనం ఇవన్నీ కలిపి వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. దీనికి మళ్ళీ తోడు పండుమిర్చి పేస్ట్, ఇదేం లేదు, ఓన్లీ పండుమిర్చి ఇలా మిక్సీ పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రాసెస్ ప్రాసెస్ ఏంటంటే మనం గిన్నె పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూను నెయ్యి, ఒక three three table spoons oil వేసి జీడిపప్పు వేయించి పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు మనం జీడిపప్పు వేయించేసుకున్నాం, ఆయిల్ హీట్ ఎక్కింది, ఇందులో స్పైసెస్ పోసుకున్నాం. ఇవి కొంచెం చిటపట ఆనియన్. ఇప్పుడు ఆనియన్ వేసేసాము, ఆనియన్ వేగాలి. ఇప్పుడు మనం టమాటాలు వేసేసాము. టమాటాలు కూడా బాగా వాడిపోయి బాగా గుజ్జుగా తయారైపోవాలి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసాము. ఉప్పు వేసిన తర్వాత ఇది బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా చేసుకున్న పండుమిర్చి కారము ఇందులో వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. మనం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాము. ఇప్పుడు మనం కస్తూరి మేతి, జాజికాయ పొడి రెండు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం beans, green peas, main sweet corn, బుడ్డ ఆలుగడ్డలు ఇవన్నీ వేసి కలుపుకొని ఒక రెండు నిమిషం మూత పెడతాం. ఇప్పుడు మనం కొంచెం కలర్ఫుల్ కోసం పసుపు, ఇంకొంచెం టేస్ట్ రావడానికి కొంచెం ధనియా పొడి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి.
కలుపుకొని ఇప్పుడు బాస్మతి బియ్యం వేసేద్దాం. ఇప్పుడు మనం బాస్మతి బియ్యం వేసేసాము. కడిగి బాగా నానబెట్టుకున్న బియ్యం ఇప్పుడు వేసి ఇప్పుడు మనం కనుక్కున్నాం కదా, ఒకటికి గ్లాస్ రెండు నీళ్ళు పోసేసుకోవాలి. రెండు రెండు గ్లాసులు వాటర్ పోసేసుకున్నాము. ఇప్పుడు ఇది కనబెట్టేసుకున్న వాటర్ పోసి ఇప్పుడు మూత పెట్టేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో tasty tasty sweet corn mixed rice super అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. చూసారు కదా పొడి పొడిగా. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.
మంట తీసేస్తా.